హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Suresh updates. AP రాష్ట్ర రైతుల ఖాతాలలో రైతు భరోసాకు సంబంధించి నిధులు అనేది కూడా తొలి విడతగా ఈ జిల్లాల వారీగా డబ్బులు అనేది కూడా జమ చేయబోతున్నారు. కాకపోతే ఈ రైతులకు మాత్రమే డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా నిర్లక్ష్యం చేయకుండా ఈ డబ్బులు అనేది కూడా పొందడానికి వెంటనే కూడా పూర్తి వివరాలు ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. నిర్లక్ష్యం చేయకుండా ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియోనైతే పూర్తిగా అయితే చూడండి. మీకు ఈ డబ్బులు అనేది కూడా ఎలా జమ అవుతాయో కూడా మనం ఈ వీడియోలో కూడా తెలియజేస్తాను. ఇంకా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నా సబ్స్క్రైబ్ చేసుకోని వారు ఎవరైనా ఉన్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని అయితే షేర్ చేయండి. వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతుల ఖాతాలలో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా ప్రతి రైతు పొందాలంటే వెంటనే కూడా మీ యొక్క పట్టాదారు పాస్బుక్కి ఆధార్ లింక్, అదేవిధంగా తగిన పత్రాలు అనేది కూడా మీ దగ్గర అయితే ఉంచుకోవాలి. ఎందుకంటే మీరు ఇక్కడ నివసిస్తున్నట్లుగా ఆధార్ కార్డ్, అలాగే పట్టాదారు పాస్బుక్ జిరాక్స్, మీ యొక్క బ్యాంకు ఖాతా ఆధార్ నెంబర్తో మొబైల్ నెంబర్ అదే ఆధార్ కార్డుకి అనుసంధానం అయితే చేసి ఉండాలి. ఆధార్ నెంబర్తో మొబైల్ నెంబర్ అనేది కూడా లింక్ అనేది చేసుకుని ఉండాలి. అలాగే ఖచ్చితంగా అయితే మీరు వేసిన పంటలన్నీ కూడా ఈ క్రాఫ్ట్ చేసుకోవాలని అయితే మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలిపింది. పిఎం కిసాన్ 17వ విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా పొందినటువంటి రైతులందరికీ కూడా ఈ పథకానికి అయితే అర్హులయ్యి వారికి డబ్బులు అనేది కూడా తొలి విడత డబ్బులు అనేది కూడా నేరుగా అయితే జమ అవుతాయని అయితే మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలిపింది. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోనైతే షేర్ చేశారంటే వారు కూడా ఈ ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకోగలుగుతారు. ఇంకా మనకి డబ్బులు ఎప్పుడు విడుదల చేస్తారని అయితే అప్డేట్ రాలేదు, కానీ ఖచ్చితంగా అయితే రైతుల యొక్క ఖాతాలలో ఈ డబ్బులు అనేది కూడా జమ చేస్తారు త్వరలోనే. అప్డేట్ వచ్చిన వెంటనే మన ఛానల్ ద్వారా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకు కూడా షేర్ చేయండి.